బెల్లంపల్లి మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బెల్లంపల్లి ఇరవై ఐదవ వార్డు కారు గుర్తు అభ్యర్థిగా స్వరూప తిరుమల్ ప్రచారం ప్రభంజనంలా సాగుతుంది. వార్డులోని పలు బస్తీలు ఆమె నిర్వహించిన పాదయాత్రకు ప్రజల నుంచి అపూర్వ స్పందన లభించింది. అడుగడుగునా మహిళలు హారతులు పట్టి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని భరోసా ఇవ్వడంతో ఆమె ప్రచారం గెలుపు దిశగా దూసుకెళ్తుంది. ఈ సందర్భంగా వార్డు సమగ్ర అభివృద్ధి కోసం పది సూత్రాలతో కూడిన తన ప్రత్యేక ప్రణాళిక ఆమె ఓటర్ల ముందుంచారు. వార్డు రూపురేఖలు మార్చే లక్ష్యంతో స్వరూప తిరుమల్ పలు కీలక హామీలు ఇచ్చారు. వార్డులో నూతన డ్రైనేజీలు, సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడంతో పాటు వీధుల్లో చెత్తా చెదారం లేకుండా శాశ్వత పారిశుద్ధ్య పరిష్కారం చూపుతామని తెలిపారు.
మున్సిపల్ ఎన్నికల సందర్భంగా నేను వార్డులలో పర్యటిస్తున్న సందర్భంలో చాలా విచిత్రమైనటువంటి సమస్యలు ఎదురవుతున్నాయి. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఆనాడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, ఇరవై ఐదు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తాం, ముసలి తల్లులకు నాలుగు వేల రూపాయలు ఇస్తాం, ఇట్లా ఎన్నో అబద్ధాలు చెప్పిర్రు. ఇవాళ వార్డులలో ఉన్నటువంటి పేదలందరూ కూడా ఇవాళ మేము ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామంటే మేము ఆ రోజు ఓట్లు వేసినాం కాంగ్రెస్కు. ఎమ్మెల్యే గారు బాండ్ పేపర్ రాసిచ్చి ఇక్కడ ఉండి మా సమస్యలు పరిష్కరిస్తారంటే మేము వినోద్ గారికి ఓట్లు వేసినాం. కానీ ఈ రెండు సంవత్సరాలలో వినోద్ గారు నెలకొక్కసారి వస్తారు, మాకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని పోయి అడిగితే మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ నాయకులకు అప్పచెప్పారు. స్థానిక నాయకులు వాడకొక ఇరవై ఇండ్లు వస్తే డబ్బులు ఎవరైతే లంచం ఇస్తారో గాళ్ళకే ఇండ్లు ఇచ్చారు, కానీ మా పేద వాళ్ళకి ఇవ్వలేదని చెప్పేసి వాళ్ళ ఇండ్లు చూపెడుతున్నారు. ఇవాళ మహిళలు మాకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని వాళ్ళు ఆ రోజు నమ్మబలికితే మేము ఓట్లేసినాం, ఇవాళ వినోద్ గారిని గెలిపించినాం. ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో ఇవాళ ఎన్నికల సమయంలో ఇవాళ రేవంత్ రెడ్డికి బుద్ధి రావాలంటే ఇక్కడ ఉన్నటువంటి వినోద్ గారు మరి ఇక్కడే నివాసం ఉండి ప్రజలకు సేవ చేయాలంటే కాంగ్రెస్ అభ్యర్థులందరినీ కూడా చిత్తు చిత్తుగా ఓడించి బీఆర్ఎస్ పార్టీకి మేము ఓట్లేస్తాం, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తాం, మీరు ప్రజల పక్షాన ఉండి మీరు కొట్లాడండి అని ప్రజలు మాకు చెప్తున్నారు. మేము ఈరోజు ఈ వే ఇరవై ఐదవ వార్డు నుంచి ముప్పై నాలుగు వార్డు ప్రజలందరికీ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం, మేము మీ పక్షాన ఉండి కొట్లాడతాం. ఎమ్మెల్యే గారు ఏదైతే ఆ రోజు హామీ ఇచ్చిండో, బాండ్ పేపర్ రాసి నేను ఇక్కడ ఉండి ప్రజలకు సేవ చేస్తాను ఏదైతే చెప్పిండో, వారు ఇక్కడ వచ్చి సేవ చేయాలంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను మీరు గెలిపించండి. ఆయనకు తెలివి వస్తుంది. అయ్యో ప్రజలు దూరం అవుతున్నారు, నాకు నేను మోసం చేసిన దానికి నాకు బుద్ధి చెప్పారు కాబట్టి నేను ఇక్కడ ఉండాలని ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉంటారు. ఇవాళ ఇరవై ఐదు వందల రూపాయలు రేవంత్ రెడ్డి ఇస్తా అన్నాడు. ఇవ్వాలంటే బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తే రేపు ప్రజలు దూరం అవుతున్నారని చెప్పి రేవంత్ రెడ్డి ఇవన్నీ ఇస్తాడు. ఇవ్వకపోతే మేము ప్రజల పక్షాన ఉండి మేము కొట్లాడతాం. సమస్యలు అయితే బోలెడు ఉన్నాయి, ఈ సమస్యలు పరిష్కారం చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. దయచేసి మరి ప్రజలందరికీ మేము శిరస్సు వంచి అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను మీరు గెలిపించండి. మీకు మేము ఉండి అందుబాటులో ఉండి మేము మీ అందరికీ సేవ చేసుకునే అవకాశాన్ని మాకు కల్పించండి అని చెప్పేసి నేను ఓటర్స్ అందరినీ విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ.